అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar Kothapalli Haveli Gandhinagar Bapuji youth club ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా నవరాత్రోత్సవాల్లో భాగంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 2, 2025 రోజున నిర్వహించామని బాపూజీ యూత్ క్లబ్ గణేష్ మండప నిర్వాహకులు తెలిపారు. ఈ గణేష్ మండప కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బాపూజీ యూత్ క్లబ్ సభ్యులు బాధ్యులతో కలిసి పెద్దలు గున్నాల రమేష్ గారు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో బాపూజీ యూత్ క్లబ్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. సుధారిణ్యై నమః. ఓం సుధారిణ్యై శ్రద్ధాయై నమః. ఓం సౌమ్యప్రదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం నందినై నమః. ఓం నమః వేణువే నమః. భార్గవే నమః. కమలాయ నమః. భాషాయ నమః. పద్మే నమః. పద్మినీ నమః. కృపాయ నమః. గౌతమే నమః. గౌతమే నమః. గంగ గౌరీ నమః. ఈశాన్యాయ నమః. హంసవాహనాయ నమః. నారాయణాయ నమః. ప్రభువే నమః. ఓం జాదవాయ నమః. శంకరాయ నమః. చతుర్ హిరణ్యగర్భ గర్భస్థం హిరణ్యవాసం అనంత పుణ్యఫలం అధస్యాంతిం ప్రయచ్చమి. దక్షిణ తాంబూలంతే సువర్ణ దక్షిణ అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. ఆ మంగళారతి పట్టుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ
కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే, మల్లెల మాలలతో జాడరే. మనసైన మహాలక్ష్మం జాజి విరజాజులతో జగదేక మాతలు కొలచి జయహారతులివ్వరే, జయ జేలు పాడరే. జై విఘ్నేశ్వర గణేష్కి.
కర్పూరం వెలిగించుకోండమ్మా.
కర్పూరం. భగవాన్ రాజనం దర్శయామి నమస్కరోమి. కింద పెట్టండి, కింద పెట్టి జాగ్రత్త, చీర జాగ్రత్త, కింద పెట్టి దండం పెట్టుకోండి. అందరి దగ్గర మంగళహారతి ఉన్నాయి కాబట్టి ఎవరు చూపించాల్సిన అవసరం లేదు. కాబట్టి కింద పెట్టుకొని ఎవరు హారతి వాళ్ళు తీసుకోండి. యాని కాని పాపాని జన్మానగదాని చ తాని తాని పశ్యంతి పదవిబంధ పాపోహం పాప సమ్మాన పాపాత్మా పాపసంభవ పాహిమాంకురు యాదేవా శరణాగతవత్సల అంగిదాసరు గన్నాగి రక్ష రక్షో మహాలక్ష్మీశ్వరి మహాలక్ష్మీశ్వరి దేవతాభ్యో నమః. ఆత్మపరిశ నమస్కారాం సమర్పయామి నమస్కరోమి. అక్షంతలు అమ్మవారి దగ్గర వేయండి. కుంకుమ లేకండి, కుంకుమ.
కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలు ప్రారంభించడం జరిగింది. గత 39 సంవత్సరాల నుండి ఇక్కడ గాంధీ విగ్రహం ముందు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి 27 తారీఖు నాడు చవితి సందర్భంగా మరి వినాయకుని ప్రతిష్టాపన చేసుకొని మరి ఆదివారం నాడు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇలా ఈరోజు ఏడవ రోజున మరి అతి పవిత్రమైనటువంటి కుంకుమ పూజ మరి మహిళలచే, మా బాపూజీ క్లబ్ మహిళలచే చేయడం, కుంకుమ పూజ చేయడం జరిగింది. మరి రోజువారీగా కార్యక్రమాలు తీసుకొని మరి పట్టణంలోనే ఉన్నటువంటి అన్ని విగ్రహాల కన్నా అన్నిట్లలో ముందుండి మరి రోజు సాయంత్రం అల్ప హారం సుధం చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. ప్రతి కార్యక్రమంలో ఎప్పుడు మరి బాపూజీ క్లబ్ ముందుంటుంది. మరి దీనికి సహకరించినటువంటి దాతలందరూ మరి ముఖ్యంగా మా బాపూజీ క్లబ్లందరికీ మరి ముఖ్యంగా బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో మరి కార్యక్రమాలు అన్నీ ముందుకు తీసుకుపోతున్నాం. మరి చందాల మన దాతల సహకారంతో మరీ ముందుకు పోతున్నటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరియు ఆ విఘ్నేశ్వర స్వామి మాకు అందరికీ మా బాపూజీ క్లబ్ మీద ఉండాలని మరి వారి సేవ మేము చేస్తున్నందుకు మాకు అన్ని విధాల సహకరించాలని ఆ భగవంతుని మేము ప్రార్థించుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కన్నా అంజిబాబు గౌడ్ గారు, పొన్నం భూమయ్య గారు ఆర్గనైజర్, మరి అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి గుర్రం శ్రీనివాసు, మరి బండారు లక్ష్మణ్, బండారు మధు, బుర్ర రాజు, పొన్నం పెద్ద శ్రీనివాసు, మరి అదేవిధంగా నవలూరు రాజేశం, శ్రీనివాసు అందరం మరి ఇంకా సుధా మా మిత్రులందరూ ఇలా ఆడ ఇది అయిపోగానే మరి వారికి చేసుకున్నటువంటి వారికి మేము భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మాకందరికీ ఎల్లవేళలా విఘ్నేశ్వర స్వామి మాకు ఎప్పుడు అన్ని వారి కటాక్షాలు మాకు ఎప్పుడు ఉంటున్నాయి. దాంతో పాటు మాకు అన్ని విధాలా మేము ముందుకు పోతున్నటువంటి సందర్భం. మరి మాకు ముఖ్యంగా మేము ఎక్కువగా ఈ ఈ విఘ్నేశ్వర నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా మేము కొత్తపల్లి పట్టణంలో చేస్తామన్నటువంటి సందర్భం అందరూ తెలిసిన విషయమే. మేము ముందు ఉంటున్నాం ప్రతి కార్యక్రమంలో. మరి అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాల్లో మరి గాంధీ విగ్రహం కాడ ఉన్నటువంటి జయంతి, వర్ధంతులు, మరి జెండా వందనం కార్యక్రమాలు కానీ, సోషల్ వర్క్ ఏ వర్క్ ఉన్నా ఏదున్నా మరి మా అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మాట తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మరొక్కసారి నమస్కారం తెలుసుకు. ఆ శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రులు విఘ్నేశ్వర స్వామి వారికి అందరికీ సహకరించాలని, వారికి వారి ఆయురారోగ్యాలు అష్టాచులు కోర ఉండాలని ఈ సందర్భంగా విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి వారి సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, SVJC colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international CBSE school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్.
నవరాత్రోత్సవాల్లో భాగంగా.
కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.